అందరికీ జై శ్రీరామ్. ఇది జీలుగా నవధాన్యాలు చల్లింటిమి. ఇప్పుడు ఈ ట్రాక్టర్తో రూటర్ కొట్టడం జరుగుతుంది. ఇక్కడ పూర్తిగా కొట్టినాం ఇదంతా. ఈ పల్లెలు వేయడం జరుగుతుంది. అయితే రూటర్ కొట్టి ఇంకొక నెల దాకా అట్లే ట్రాక్టర్ ఇంకా కల్టివేటర్ చేసి తర్వాత పల్లీలు వేయడం జరుగుతుంది. ఇలా పంటలు పండియడం వల్ల మనకు న్యాచురల్గా అన్ని పోషకాలు కూడా మనం తినే తిండిలా అందుతాయి. ఈ కృత్రిమ ఎరువులు వేయడం వల్ల ఒక హైబ్రిడ్గా ఇంత లావు ఇంత పొడుగు అవుతాయి తప్ప, ఇప్పుడు ఇట్లా చేయడం వల్ల మొత్తం మనకు అన్ని పోషకాలు భూమికి అందుతాయి. మనం తినే గింజలకు కూడా అన్ని పోషకాలు అందుతాయి. ధన్యవాదాలు.